నేనెప్పుడూ అంటూ ఉంటాను కదా, జీలకర్ర ఇది బూజుకర్ర, ఇది శరీరంలోని బూజునంతా తీసేస్తుందని. ఈరోజు మరి ఆ జీలకర్ర గురించి పూర్తిగా విషయాలన్నీ తెలుసుకుందాం. ఓకే. భారతీయుల ఇళ్లల్లోని పోపుల పెట్టె ఔషధాల గని. అందులో దాచుకుని వాడే పదార్థాలన్నింటికీ ఔషధ గుణాలున్నాయి. తప్పకుండా ప్రతిరోజు వాడే ఆ దినుసులలో జీలకర్ర ఒకటి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అందుకే జీర్ణానికి జీలకర్ర అన్నారు. ఉదర భాగానికి సంబంధించిన పలు అనారోగ్యాలను తగ్గిస్తుంది. చూసేందుకు సూక్ష్మంగా కనిపిస్తుంది, కానీ అది చేసే మేలు చాలా ఉంది. నోటికి వగరుగా అనిపిస్తుంది, కానీ దానిలో ఉన్న జీలక నూనె వల్ల ఆ రుచి వస్తుంది.